నిజం చెప్పేస్తాను మేడం అంటున్న అతనైతే ఇంకా చెబుతూ ఉంటాడు. ఇంకా ఇక్కడికి ఒక మాయ అనే మేడం రోజు వస్తూ ఉండేది. రోజు రెండు గంటలు వాళ్ళ బాబుని ఇక్కడే ఉంచేది. ఇంకా ఒకరోజు ఫిబ్రవరి ఎయిటీన్త్ రోజున మాత్రం ఇంకా ఆ రోజు ఇక్కడికి రాలేదు. అప్పుడే ఇక్కడికి రాజ్ సార్ కూడా వచ్చాడు అనగానే ఫిబ్రవరి ఎయిటీన్త్ అంటే మన పెళ్ళి మా పెళ్లి రోజే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా మాటలు అయితే తను చెబుతూ ఉంటే ఇంట్రెస్ట్గా వింటూ ఉంటుంది కావ్య. ఇంకా అక్కడ ఇక్కడికి మాయ అనే మేడం డైరెక్ట్గా ఎప్పుడు వచ్చేసి రెండు గంటలు పెట్టే ఆవిడ ఆ రోజు లేటుగా వచ్చింది. ఎందుకు వచ్చిందా అని చెప్పేసి నేనైతే బయట పని చూసుకొని వచ్చేసరికి ఇక్కడ లేకుండా బయటకైతే బాబుని తీసుకొని వెళ్ళింది. అలా వెళ్ళడం చూసి ఎక్కడికి వెళ్ళింది ఏంటా అని చెప్పేసి అబ్జర్వ్ చేస్తూ వెళ్ళాను. ఇంకా రాజ్ సార్ మాత్రం ఆవిడని కలవడం నేను చూశాను. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి చెబుతూ ఉంటాడు. అసలు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అని చెప్పి కావ్య అడుగుతూ ఉంటుంది. వాళ్ళైతే ఏదో మాట్లాడుకున్నారు, నేను అలా ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకు వెళ్ళేసరికి ఇంకా రాజ్ మాయా మేడం ఇద్దరు ఇలా మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి చెబుతూ ఉంటాడు. అంతలోనే ఇంకా సీరియల్ అయితే అక్కడితో అయిపోతుంది. ఇంకా మరి వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారు, దేని కారణంగా ఆ మాయా మేడం కొడుకుని తీసుకొని వచ్చాడు రాజ్ సారు అనేది ఇంకా తనైతే రేపటి ఎపిసోడ్లో చెప్పబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.